కార్తీక పురాణం ఇరవై నాలుగవ అధ్యాయంలోని కథా విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అధ్యాయంలో అంబరీషుడి ద్వాదశి వ్రతం మహత్యం గురించి తెలుసుకుందాం. అత్రి మహాముని అగస్త్య మహామునితో ఈ విధంగా అంటున్నారు. కుంభసంభవ, ఈ కార్తీక వ్రత ప్రభావం ఎంత ఆచరించినా ఎంత విన్నా కూడా తనివే తీరదు. నాకు తెలిసినంత వరకు నేను నీకు చెబుతున్నాను, శ్రద్ధగా వినవయ్యా. గంగా గోదావరి మొదలైన నదులలో స్నానం చేసినందువలన, సూర్య చంద్ర గ్రహణాల సమయంలో స్నానాదులలో స్నానం చేసినంత చేసినంత వలన ఎంత ఫలము కలుగుతుందో, శ్రీమన్నారాయణుణ్ణి నిజతత్వము తెలిపే ఈ కార్తీక వ్రతము శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేయే వారికి అంత ఫలమే కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్య ఫలితము ఇతర రోజులలో కూడా చేసినా కూడా ఆ ఫలము కంటే వెయ్యి రెట్లు అధికము ఈ ద్వాదశి రోజున చేసే దానానికి వస్తుంది. ఆ ద్వాదశి వ్రతము చేసే విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు నేను చెబుతున్నాను, విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అంటే ఏకాదశి రోజున వ్రతము చేయకుండా శుష్కోపవాసం ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తరువాతనే భోజనం చేయాలి. దీనికి ఒక పురాణంలోని ఇతిహాసం కూడా ఉంది, దాన్ని కూడా నేను వివరిస్తున్నాను, సావధానుడవై ఆలకించవయ్యా అని ఈ విధంగా చెబుతున్నారు. పూర్వము అంబరీషుడు అనే రాజున్నాడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు స్వల్పముగా మాత్రమే ఉన్నాయి, అంటే కొన్ని ఘడియలే ఉన్నాయి. అందున ఆ రోజు పెందరాడే వ్రతాన్ని ముగించేసి బ్రాహ్మణ సమారాధన చేద్దామని సిద్ధంగా ఉన్నాడు అంబరీష అంబరీషుడు. అదే సమయంలో అక్కడికి కోపస్వభావుడు అయినటువంటి దూర్వాస మహాముని విచ్చేశాడు. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి ఘడియలలో పారాయణ చేయవలసిందిగా తొందరగా స్నానం చేసి రమ్మని కోరాడు. దూర్వాసుడు అందుకు అంగీకరించి దగ్గరలో ఉన్న నదికి స్నానానికై వెళ్ళాడు. అంబరీషుడు ఎంతసేపు ఎదురు చూసినా దూర్వాసుడు రాలేదు. మరి ద్వాదశి ఘడియలు చూస్తేనేమో స్వల్పమే ఉన్నాయి, అవి కూడా దాటిపోతున్నాయి. అందువల్ల అంబరీషుడు తనలో తానిలా అనుకుంటున్నాడు, ఇంటికొచ్చిన దూర్వాసుడిని భోజనానికి రమ్మన్నాను, ఆ మహామునేమో నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకి ఆతిథ్యం ఇద్దాంలే అని మాట ఇచ్చాను, మాట ఇచ్చి భోజనం పెట్టకపోవడం మహాపాపము, అది గృహస్థుడికి ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగినా ఆగానా ద్వాదశి ఘడియలు దాటిపోతాయి, వ్రతభంగం అవుతుంది.
పోనీ ఆయన రాకుండా నేను తినేద్దామా అంటే ఆయన మహాకోప స్వభావం గలవాడు కాబట్టి నన్ను శపిస్తాడు. నాకు ఏం చెయ్యాలో తోచట్లేదు. బ్రాహ్మణ భోజనము అతిక్రమించకూడదు, ద్వాదశి ఘడియలు మించిపోకూడదు. ఘడియలు దాటిపోయిన తరుప తరువాత భోజించినా కూడా హరిభక్తిని వదిలేసిన వాడిని అవుతాను. ఏకాదశి నాడున్న ఉపవాసం అంతా కూడా నిష్ఫలితమైపోతుంది. ద్వాదశి విడిచి భుజిస్తే భగవంతుడికి భోజనం చేసిన దుర్వాసుడికి కోపం వస్తుంది. అదీకాక ఈ నియమాన్ని నేను అతిక్రమిస్తే నా వెనకటి జన్మాలలో చేసిన పుణ్యాలు కూడా నశిస్తాయి. కాబట్టి ప్రాయశ్చిత్తం లేదని ఆలోచించి బ్రాహ్మణ శాపానికి భయము లేదు, ఆ భయముని శ్రీ మహావిష్ణువే పోగొట్టగలుగుతాడు. కాబట్టి నేను ద్వాదశి ఘడియలలో భోజనం చేయడం ఉత్తమం. అయినా కూడా పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైనటువంటి కొంతమంది పండితులను పిలిచి వారితో ఈ కథంతా చెప్పాడు. అప్పుడు, ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినం ఏకాదశి అవ్వడం వలన నేను కటిక ఉపవాసం ఉన్నాను. ఈ రోజేమో స్వల్పముగానే మా ద్వాదశి ఘడియలున్నాయి. ద్వాదశి ఘడియల్లో భోజనం చేయాలనేది నియమం కదా. ఇంత లోపల నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చారు. ఆ మహామునిని భోజనానికి రమ్మని నేను పిలిచాను. అందుకు ఆయన అంగీకరించి స్నానం చేయడానికి నదికి వెళ్ళారు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి ఘడియలేమో దాటిపోతున్నాయి. బ్రాహ్మణుని భోజనానికి పిలిచి ఆయన్ని విడిచిపెట్టి ద్వాదశి ఘడియల్లో నేను భోజనం చేయవచ్చా? వ్రతభంగం చేస్తే ముని వచ్చే వరకు వేచి ఉంటే నా వ్రతభంగం అయిపోతుంది కదా. మరి ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలపమని కోరాడు. అప్పుడు ఆ ధర్మజ్ఞులైనటువంటి పండితులు ధర్మశాస్త్రాలన్నీ పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకొని దీర్ఘంగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిల గర్భకుహరాలయందు జఠరాగ్ని రూపంలో రహస్యంగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులందరూ భోజనం చేసిన తరువాత చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియాలకి శక్తిని ఇస్తున్నాడు. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతుంది. అది చెలరేగితే క్షుద్బాధ దప్పిక కలుగుతాయి. ఆ తాపము చల్లార్చాలంటే అన్నము నీళ్లు పుచ్చుకొని శాంతపరచాల్సిందే. శరీరానికి శక్తి కలగజేసేవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడయ్యాడు. ఆ అగ్నిదేవుడి యందు అందరూ సదా పూజిస్తూ ఉండాలి. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనా కూడా భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి వారికి పెట్టకుండా మనం తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడు అయినటువంటి దూర్వాస మహాముని, అటువంటి దుర్వాస మహామునిని భోజనానికి పిలిచి ఆయనకి పెట్టకుండా మీరు భుజించటం వలన మహాపాపము కలుగుతుందయ్యా. అందువలన ఆయుక్షీణము కలుగుతుంది. దుర్వాసుడంతటి వారిని అవమానం గనక చేస్తే మహాపాపము సంప్రాప్తమవుతుంది అని తెలియచేశారు.
ఇదంతా స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్తములోని కార్తీక మహత్యములోని చతుర్వింశోధ్యాయము ఇరవై నాలుగవ రోజు పారాయణ సమాప్తము. మరి ద్వాదశి ఘడియలలో భోజనం చేయాలి. ద్వాదశి ఘడియల్లో భోజనం చేద్దామా అంటే ఈ దూర్వాస మహాముని పిలిచాను, ఆ మహామునికి పెట్టకుండా తినకూడదు, మరి ఏం చేయాలి అనే సందేహంలో దూర్వాస మహాముని ఉన్నారు. ఆ తరువాత ఏం జరిగింది అనే కథా విశేషాలని మనం ఇరవై ఐదవ అధ్యాయంలో తెలుసుకుందాం.